Hi viewers, welcome to Kitchen Queen. So ఈ రోజు మన కిచెన్ క్వీన్ లో ఒక వెరైటీ రెసిపీని ప్రిపేర్ చేయడానికి మనతో పాటు ఉన్నారు కుకరీ ఎక్స్పర్ట్ సుమిత్ర గారు. సో రెసిపీ ఏంటో తెలుసుకుందామా? హాయ్ సుమిత్ర గారు, ఎలా ఉన్నారు?
హాయ్ నిఖిత, బాగున్నాను.
ఈ రోజు ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
ఇవాళ మసాలా రోటీ.
మసాలా రోటీ. ఓకే, సో అంటే ఇందులో ఏమైనా ఎక్కువ వెజిటేబుల్స్ యూజ్ చేస్తున్నారా లేకపోతే ఎలాగా?
కొంచెం సస్పెన్స్, వెయిట్ చేయి.
మసాలా రోటీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
ఓయ్యా, మసాలా రోటీకి కావాల్సినటువంటి పదార్థాలు: గోధుమ పిండి, ఓట్స్ పిండి, శనగపిండి, పెరుగు, ఉప్పు, నెయ్యి, పుదీనా ఆకు, కొత్తిమీర, జీలకర్ర పొడి, గరం మసాలా, మెంతి పొడి, కారం, వెనిగర్, ధనియాల పొడి.
ఫస్ట్ ఏం చేయాలి?
ఒక బౌల్ ఇస్తే ఇవన్నీ మిక్స్ చేసుకుందాం.
ఓకే,
అలా ఒక స్పూన్ కూడా ఇస్తారా? మెయిన్ మన రోటీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమ పిండి కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను.
గోధుమ పిండి.
సో దీనిలోనే ఓట్స్ ఇప్పుడు మనకి హెల్త్కి చాలా మంచిదని చెప్పి అందరు అంటున్నారు కదా. సో ఓట్స్ దీనికి బదులు కావాలంటే మనం బార్లీ పిండి కూడా వేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు బార్లీ మీద కూడా చాలా రీసెర్చ్ అది చేశారు, it's very good for health అని చెప్పి చెప్తున్నారు. శనగపిండి ఓన్లీ ఫర్ టేస్ట్, ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అంటే కొద్దిగా మసాలా అన్నీ పడితే కనుక ఇది బాగుంటుందని వేసాను అనమాట.
లేకపోతే లేదు. ఓకే.
నెక్స్ట్ దీనిలో నేను కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను. ఓకే, గరం మసాలా. నీ మసాలా రోటీకి మసాలా వచ్చేసింది. కొంచెం మెంతిపిండి వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, చాలా కొద్దిగా. ఎందుకంటే మనం ఉప్పు కారం వేసినప్పుడు మెంతిపిండి వేస్తే ఆ టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే పచ్చి కారం, ఇందులో మనం కారం టేస్ట్కి ఇదే వేస్తున్నాము. అండ్ ఫైనల్ మసాలా ఏంటంటే ధనియాల పొడి.
ధనియాల పొడి. ఓకే,
ఇది మన ఇష్టం, మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అండ్ దీనిలో కొత్తిమీర, తరిగినటువంటి కొత్తిమీర కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది కదా.
కొత్తిమీర,
అండ్ కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా,
పుదీనా. ఓకే,
సన్నగా తరుక్కున్నటువంటి పుదీనా. సో ఈ పిండికి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను.
ఉప్పు.
అలాగే దీనిలో కొద్దిగా నెయ్యి కూడా వేసి కలుపుతున్నాను, కొంచెం ఎక్కువ వేయట్లేదు. సో మనం ఉప్పు కారం వేసాం కదా, సో దీనికి కొద్దిగా మసాలా అన్నిటికీ కూడా పులుపు తగిలితే బాగుంటుంది. అందుకని నేను నిమ్మకాయకి బదులు వెనిగర్ వేస్తున్నాను.
అంటే ఇది ఆప్షనల్ లేకపోతే కంపల్సరీయా?
నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుంది, నిమ్మకాయ మన ఆప్షనల్.
వెనిగర్ ఆర్ ఎల్స్ నిమ్మకాయ.
కాకపోతే అంటే ఆ మసాలాలన్నిటికీ ముందు ఉప్పు కారం పులుపు మూడు ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పి అది వేసాను అనమాట, అంతే.
ఓకే,
అండ్ ఫైనల్లీ కొద్దిగా పెరుగు, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా రావాలి అంటే మనం పెరుగుతోటి కలిపితే కనుక బాగా వస్తాయి రోటీలు.
పెరుగు. ఓకే.
తర్వాత మళ్ళీ మామూలుగా మనం నీళ్లు పోసుకొని మన దీని ప్రకారం కలిపేసుకోవచ్చు,
సో అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
కలిపేసుకోవాలి. అండ్ మనకి కావాలంటే కొద్దిగా నూనె కూడా వేసి కలుపుకోవచ్చు. నెయ్యి ఊరికే నేను టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసాను. మనకు కొంచెం బాగా రావాలి, కొంచెం పొంగేలాగా రావాలి చపాతీ అంటే నూనె వేసుకొని కలుపుకుంటే కనుక బాగా వస్తుంది. దీనికి మనం చక్కగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా మనం ఎంత సాఫ్ట్గా అయ్యేలాగా చేస్తే రోటీ కూడా అంత సాఫ్ట్గా వస్తుంది.
ఓకే. అంటే ఇందులో పెరుగు యాడ్ చేశారు కదా, వెనిగర్, పెరుగు కొంచెం పుల్లగా ఉంటుంది.
పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సాఫ్ట్గానే వస్తాయి. ఈ లోపల పెనం పెట్టేస్తారా?
ఎస్.
మామూలుగా రోటీలు చేసినప్పుడు కూడా రోజు రొటీన్ అవే చపాతీ తిన్నా కూడా పలచగా బోర్ కొడుతుంది. చక్కగా బుజ్జి బుజ్జి నొక్కుకుందామా లేదా అంటే మనం చేసేదాన్ని బట్టి కూడా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తినడానికి. ఓకే,
సో ఇది ఓన్లీ గోధుమ పిండితోనే చేసుకోవచ్చా లేకపోతే జొన్న పిండితో చేసుకోవచ్చా మరి ఇది?
జొన్నపిండితో కూడా చేసుకోవచ్చు, బాగా వస్తుంది
అంటే అందులో వేడి వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది.
కొంచెం, ఎందుకంటే అది విడిపోతుంది కదా అందుకోసం. సో లాస్ట్ చపాతీ కాల్చేసాను, మసాలా రోటీ.
సర్వింగ్ ప్లేట్ ఫ్లేవర్ వస్తుంది.
కొంచెం చపాతీ కదా, మసాలా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సర్వింగ్ ప్లేట్ ఇస్తావా? నీకు చక్కగా అరేంజ్ చేసేస్తాను, సరేనా?
ఓకే.
పిల్లలకు కూడా చక్కగా ఇలా అరేంజ్ చేసి పెడితే they enjoy. Nikhita, వేడి వేడి మసాలా రోటీ రెడీ.
ఎస్.
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. మామూలుగా చపాతీ కాలుస్తుంటే we get a nice aroma కదా, ఫ్లేవర్. మసాలాతో అయితే కొంచెం వాసన కూడా డిఫరెంట్గా వస్తుంది, మసాలా వాసనతో. సాఫ్ట్గా ఉన్నాయా? సరే, నేను నిన్ను పలకరించాను, తినేసాక మాట్లాడదాం.
బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఓట్స్ అక్కడక్కడ కొంచెం కొంచెం, ఎందుకంటే మీరు చెప్పినట్లే రఫ్గా గ్రైండ్ చేశారు కాబట్టి మరీ సాఫ్ట్గా లేదు, అక్కడక్కడ తింటూ ఉంటే తగులుతూ ఉందన్నమాట.
తగులుతాను అలా వస్తుంది.
బాగుంది.
నువ్వు హాఫ్ తిన్నావు కదా, ఫుల్ తింటే మొత్తం కలిసింది.
మా వ్యూవర్స్కి చెప్పానా మరి?
చెప్పండి.
మసాలా రోటీస్ చాలా యమీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. అందరూ ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం మరొకసారి. మసాలా రోటీకి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి, ఓట్స్ పిండి, శనగపిండి, ఉప్పు, జీలకర్ర పొడి, మెంతు పొడి, నెయ్యి, గరం మసాలా పౌడర్, ధనియా పొడి, కొత్తిమీర, వెనిగర్, పెరుగు, పుదీనా, కారం పొడి. మసాలా రోటీ తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఓట్స్ పిండి, శనగపిండి, కొద్దిగా జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, మెంతు పొడి, కారం పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, తగినంత ఉప్పు, కొంచెం నెయ్యి, తగినంత వెనిగర్, కొద్దిగా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని చపాతీలాగా ఒత్తుకొని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న మసాలా రోటీ తినడానికి రెడీ. సుమిత్ర గారు, వెరైటీ రెసిపీ అన్నాను, నిజంగానే వెరైటీ రెసిపీ ప్రిపేర్ చేశారు. మసాలా రోటీస్ ప్రిపేర్ చేసి చూపించినందుకు thank you so much.
Welcome Nikhita.
So viewers, ఇదండి ఇవాళ మన కిచెన్ క్వీన్ మసాలా రోటీస్. చాలా యమ్మీగా ఉన్నాయి, అందరూ ట్రై చేయండి. మరో కిచెన్ క్వీన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.